హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక మంచి డైట్ రెసిపీ తోటి మీ ముందుకు వచ్చాను. నేను ఈరోజు మంచి గుమ్మడికాయతోటి కర్రీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇది డైట్ చేయాలనుకునే వాళ్ళు చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీని కాంబినేషన్గా నేను జొన్న రొట్టె చేశాను. మల్టీగ్రెయిన్ పిండితోటి కూడా మనం రొట్టె చేసుకొని తినొచ్చు. సో ఇలాగే మనం త్రీ డేస్ కర్రీ చేసుకొని తినాలండి. త్రీ డేస్ మంచి గుమ్మడికాయ తినలేము అనుకునేవాళ్ళు ఒకరోజు మంచి గుమ్మడికాయ, ఒకసారి బూడిద గుమ్మడికాయ, ఒకసారి సొరకాయ లేదా బీరకాయ ఇలాగా మనం మార్చి త్రీ డేస్ కంపల్సరీ చేసుకొని తినాలండి లంచ్ రెసిపీ. ఈ త్రీ డేస్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం తినాలి అనేది కూడా నేను మీకు పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ మీద కళాయి పెట్టుకొని అవిసె గింజలు అలాగే నువ్వులు ఒక్కొక్క స్పూన్ వేసుకొని డ్రై రోస్ట్ చేసుకొని అది పొడి చేసి పక్కన పెట్టుకోవాలండి. అదే గిన్నె స్టవ్ మీద పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పసుపు వేసుకొని ఫ్రై చేయాలి. దీంట్లో మనం ఉల్లిపాయలు ఏం వేయమండి, అలాగే కారం కూడా ఏం వేయము. జస్ట్ పచ్చిమిరపకాయలు కారంతోనే మనకి కర్రీ సరిపోతుంది. మీకు ఇంకా కొంచెం కారం ఎక్కువ కావాలి అనుకుంటే మిరియాల పొడి కొంచెం వేసుకోవచ్చు. అవన్నీ ఫ్రై అయిన తర్వాత గుమ్మడికాయ ముక్కలు కూడా కట్ చేసి వేసుకోవాలి. త్వరగా ఉడికిపోతుందండి. నేను వీడియో లెంతీ అవుతుందని ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టాను. కొద్దిగా పసుపు అలాగే ఉప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సరిపడా నీళ్ళు పోసుకొని ఉడికించుకోవాలండి. చాలా త్వరగా ఉడికిపోతుంది. కొద్దిగా వాటర్ ఉండగానే ముక్క ఉడికిపోయిన తర్వాత మనం పొడి చేసి పెట్టుకున్న పౌడర్ని వేసేసుకుంటే కర్రీ దగ్గరికి అయిపోతుంది. దించుకునే ముందు ఇంకొద్ది కరివేపాకు, కొత్తిమీర వేసుకోండి. ఈ కరివేపాకు కొత్తిమీర కూడా పడేయకుండా మొత్తం తినేసేయండి. ఇప్పుడు జొన్న రొట్టె ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ నీళ్ళకి ఒక గ్లాసు జొన్న పిండి తీసుకోవాలండి. జొన్న పిండిని బాగా కలపాలి. ఒకవేళ పండు నీళ్ళు ఎక్కువైంది అనుకుంటే ఇంకొద్దిగా పిండి వేసుకొని మనం గంటెతోటి కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు నేను కౌంటర్ టాప్ని నీట్గా కడిగి తుడిచి పెట్టుకున్నాను. దీని మీద అయితే మనం కొంచెం ప్రెషర్ పెట్టి దాన్ని ప్రెస్ చేయడానికి ఉంటుంది. దీన్ని బాగా మనం పిండిని నలపాలండి, మెత్తగా వస్తుంది అనమాట. దీన్ని మనం నాకైతే చేత్తో చేయడం రాదండి. ఒకవేళ చేత్తో చేయాలనుకునే వాళ్ళు చేసుకోవచ్చు. నేనైతే చపాతీ కర్రతోనే ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇది అయితే నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నానండి. మీరు కూడా ట్రై చేయండి, వచ్చేస్తుంది. చపాతీని లైట్గా ప్రెస్ చేస్తూ మనం రొట్టెని చేసుకోవాలి. సైడ్లో అంచులో ఇరిగిపోయినట్టు వస్తుంది, అలా బాగా.